Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ఆస్తులు అంతస్తుల కోసం మనిషి జీవితాన్నే పణంగా పెడుతున్నారు ప్రస్తుతం. ఒక సవతి తల్లి తన బిడ్డకు పెళ్లికి సంబంధం కుదిరినాక కూడా తన ఆస్తిని కట్నంగా ఇవ్వాల్సి వస్తుందనే ఒక దురాశతో తన బిడ్డనే చంపి పాతిపెట్టిన సంఘటన మేడ్చల్ మల్కాజ్గిరి పరిధిలో చోటు చేసుకుంది. ఒకసారి వివరాలకు వెళ్దాం. ఎంత దుర్మార్గమైన సంఘటన అంటే, వివాహం కుదిరిన సంతోషంలో బిడ్డ ఉండగా ఆస్తిని చేజిక్కించుకునేందుకు తల్లి తన మర్దితోని తన మర్ది స్నేహితునితో కలిసి బిడ్డకు ఉరేసి చంపి గోతిలో పాతిపెట్టిన దారుణమైన సంఘటన ఇది. మేడ్చల్ మల్కాజ్గిరి పరిధిలో ఉన్న బోడుప్పల్ శ్రీ లక్ష్మీనగర్కు చెందిన పీనా నాయక్ అనే వ్యక్తి ఆ రెండో భార్యగా లలితను చేసుకున్నాడు. అయితే ముప్పై ఏళ్ల క్రితమే పీనా నాయక్ తమ దూరపు బంధువులతో వివాహం కాగా ఆ వారికి మనస్పర్ధలు వచ్చి దూరం అయ్యారు. అయితే వారికి మొదటి భార్యకే ఒక బాబు, ఒక పాప, ఇద్దరు సంతానం ఉండగా బాబుని మొదటి భార్య దగ్గరే ఉంచిన పీనా నాయక్ కుమార్తెను మాత్రం తన దగ్గర ఉంచుకుంటున్న. ప్రస్తుతం ఆమె బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసి ప్రైవేట్గా ఉద్యోగం చేస్తుంది. అయితే తన బిడ్డ మహేశ్వరికి లాంఛనంగా వివాహం చేయాలని తండ్రి పీనా నాయక్ భావించి తనకు వివాహం నిశ్చయం చేసిండు. అల్లుడికి ఇచ్చేందుకు బోడుప్పల్లో ఉన్న తన ఇంటిని కట్నం కింద ఇస్తామని మాట్లాడుకున్నారు. అనుకున్నదే తడవుగా పనులు చకచకా చేసుకుంటున్న క్రమంలో ఈ ఇంటిపైన సవితి తల్లి లలితకు మాత్రం కన్నుబడింది. ఈ ఇంటిని ఎట్లయినా మొదటి భార్య కూతురైన మహేశ్వరికి ఇవ్వొద్దు కట్నం కింద అనే ఒక దురాలోచన మైండ్లో పడింది. మైండ్లో పడడమే ఆలస్యం, దీనికి ఇంటిని ఏ విధంగా చేజిక్కించుకోవాలనే ఆ యొక్క సన్నాహాలు చేస్తున్న నేపథ్యంలో తన మరిది అయిన రవి సిఆర్పిఎఫ్ జవాన్గా పనిచేస్తున్నాడు. తనకు ఫోన్ చేసి ఎలా చేసైనా ఆ ఇంటిని దక్కించుకోవాలని తనకు చెప్పడంతో అతను ఒక వ్యూహరచన చేసిండు. అమ్మాయిని చంపేస్తేనే ఆస్తి నీకు వస్తుందనే ఒక దుర్మార్గమైన ఆలోచనను వదినకిచ్చిండు. అనుకున్నదే తడవుగా ప్రతిరోజు మాదిరిగానే హీనా నాయక్ డిసెంబర్ మాసంలో ఉద్యోగానికి వెళ్ళిండు ఉస్మానియా యూనివర్సిటీకి. సో ఇక అతను వెళ్ళగానే అదును చూసింది, మహేశ్వరిని మట్టు పెట్టాలని చూసింది తల్లి లలిత. వెంటనే మరిది రవికి అదేవిధంగా అతని స్నేహితుడికి ఫోన్ చేసి హైదరాబాద్ పిలిపించుకుంది. ఇంట్లో ఉన్న తన బిడ్డను చున్నీతో ఉరివేసి ముగ్గురు కలిసి హత్య చేసిరు. ఈ యొక్క ఘటన మొత్తం ఎవరికి మూడో కంటికి తెలవకుండా జాగ్రత్త పడ్డరు. ఇది ఎవరికి కూడా తెలియదు అనే ఒక ఆనందాన్ని కూడా వారు ఎంజాయ్ చేసిన పరిస్థితి. కానీ డ్యూటీ నుంచి వచ్చిన హీనా నాయక్ కూతురు గురించి ఆరా తీసిండు. ఏది తన కూతురు ఎటెళ్ళింది అని అడిగితే, ఆ నువ్వు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నావు, తను ఎవరితోనో లేచిపోయింది అని అతన్ని కూడా నమ్మించే ప్రయత్నం చేసింది లలిత. కానీ చెప్పింది కానీ అతన్ని మూడు నెలలు అంటే ఈ విషయం బయట తెలిస్తే పరువు పోతుంది, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళొద్దు అని చెప్పి అతన్ని కూడా బెదిరించి అదిరించి ఇంట్లోనే ఉంచింది. కానీ నాలుగు నెలలు గడుస్తుంది. డిసెంబర్లో జరిగిన సంఘటన ఇప్పటికీ నాలుగు నెలలు అవుతున్న తన బిడ్డ ఆచూకీ తెలియకపోవడంతో పీనా నాయక్ మేడ్చల్ పోలీసులను సంప్రదించిండు. మేడ్చల్ పోలీసులకు విషయాన్ని చెప్పడంతో పోలీసులకు లలిత మీద సందేహం వచ్చింది. ఇంకేముంది, డౌట్ రావడమే ఆలస్యం, లలితను తీసుకెళ్లి విచారణ చేపట్టడంతో తమదైన శైలిలో పోలీసులు విచారణ చేస్తే జరిగిందంతా కక్కేసింది. కేవలం బిడ్డకు కట్నంగా ఇద్దామనుకున్న ఇంటి మీద ఆశపడ్డ లలిత తనను చంపి ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో ఉన్న శాలిగౌరారం గ్రామంలో పూడ్చిపెట్టింది. ఈ విషయం అంతా పోలీసులకు ఒకటొకటిగా చెప్తుంటే పోలీసులే నివ్వరపోయిన పరిస్థితి. విషయం అంతా తెలుసుకున్న పోలీసులు వెంటనే ఇక్కడి నుంచి శాలిగౌరారం వెళ్ళిరు. అక్కడ ఉన్న ఎక్కడైతే మహేశ్వరిని పూడ్చిపెట్టారో అక్కడికి వెళ్ళి ఆ యొక్క పూడ్చిపెట్టిన గోనె సంచులు మూటగట్టి పూడ్చిపెట్టిన ఆ యొక్క శవాన్ని తీసి పంచనామా చేసి తర్వాత కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. సో ఈ సంఘటనకు సంబంధించి ఏదైతే బిడ్డకు పెళ్లి కుదిరిందనే ఆనందంలో పీనా నాయక్, అదేవిధంగా ఆ పెళ్లి కుదిరిందనే సంబరంలో మహేశ్వరి ఇద్దరు ఉన్న నేపథ్యంలో కేవలం ఒక ఇంటి కోసం కట్నంగా ఇవ్వాలనుకున్న ఇంటిని ఆ కాజేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో మాత్రమే సవితి తల్లి లలిత ఈ యొక్క దారుణానికి ఒడిగట్టినట్లుగా పోలీసులు అయితే వెల్లడించారు. దీనిపైన కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేసిరు, నిజానిజాలు బయటపెట్టిరు. Post mortem report repost mortem చేసి కుటుంబ సభ్యులకు మహేశ్వరి ఆ యొక్క మృతదేహాన్ని అప్పచెప్పిన సంఘటన ఒక్కసారిగా అంటే మేడ్చల్ మల్కాజ్గిరి బోడుప్పల్ పరిధిలో ఈ యొక్క సంఘటన జరిగిందని తెలుసుకున్న సమీప కుటుంబ సభ్యులకు సంబంధించిన వారు కావచ్చు, ఆ ఇంటి సమీపంలో ఉన్న వారంతా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అంటే ప్రతిరోజు లలితను చూస్తుంటారు వారంతా, ఒక్కసారిగా ఈ యొక్క ఘటన చోటు చేసుకోవడంతో వారంతా ఉలిక్కిపడ్డ సందర్భం ఇక్కడ చోటు చేసుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.